Hi friends, welcome to Shyam Institute. Daily current affairs twenty twenty five January twenty seven. Today current affairs headlines. First one, rabies మరణాల్లో భారత్. రేబీస్ మరణాల్లో భారత్ ఎన్నో ప్లేస్లో ఉంది. అసలు రేబీస్ వ్యాధి అంటే నాన్న కుక్క కాటు వలన భారత్ పొజిషన్ ఏంటనేది వార్తల్లో వచ్చింది. నెక్స్ట్ వన్, ఉమ్మడి పౌరస్మృతి నేటి నుంచి అమలు. అంటే యూనిఫామ్ సివిల్ కోడ్ గురించి భారతదేశంలో తొలిసారిగా ఏ రాష్ట్రం అమలు చేసింది, అది ఏ రోజు నుంచి అమలులోకి వచ్చింది? Twenty twenty five January twenty seven నుంచి. మరి ఈ రోజు వార్తల్లోకి వచ్చింది. ఏ రాష్ట్రం అంటే ఉత్తరాఖండ్, మీకు తెలుస్తున్నాను. Next one, Australia Open twenty twenty five. Australia Open twenty twenty five men's ఎవరు, ఉమెన్స్ ఎవరు, విజేత, రన్నరప్ గురించి మాట్లాడదాం. నెక్స్ట్, మిస్ వింటర్ క్వీన్ పోటీలు twenty twenty five. Miss Winter Queen పోటీలు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎక్కడ జరిగాయి, దాంట్లో విజేత ఎవరు, ఫస్ట్ రన్నరప్ ఎవరు, సెకండ్ రన్నరప్ ఎవరు? నెక్స్ట్ వన్, సముద్రంలో జాతీయ జెండా ప్రదర్శన. సముద్రంలో జాతీయ జెండా ప్రదర్శన అనేది నిన్నటి రోజున సెవెంటీ సిక్స్ రిపబ్లిక్ డే సందర్భంగా మరి ఏ జిల్లాలో, మన ఆంధ్రప్రదేశ్లో ఒక జిల్లా వార్తల్లోకి వచ్చింది. నెక్స్ట్ వన్, ఛత్తీస్గఢ్లో ఏజెన్సీ గ్రామాల్లో జాతీయ జెండా తొలిసారిగా. ఛత్తీస్గఢ్ అంటేనే బస్తర్ అనే ప్రాంతం అని తెలుస్తున్నాను. అక్కడ నక్సలిజం ఎక్కువ ఉండదు. అక్కడ గ్రామీణ ప్రాంతాల్లో తొలిసారిగా, ఏజెన్సీ గ్రామీణ ప్రాంతాల్లో తొలిసారిగా జాతీయ జెండాని నిన్నటి రోజున ఆవిష్కరణ చేశారు. ఇవి మనకున్న headlines. Okay, first current affairs అన్న, జార్జియాను ఇటీవల కాలంలో ఏ విధంగా ప్రకటించారు? జార్జియా దేశాన్ని ఇటీవల కాలంలో WHO, world health organisation, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏ విధంగా ప్రకటించింది నాన్న అంటే మలేరియా రహిత దేశంగా, మలేరియా ఫ్రీ కంట్రీగా. వెరీ వెరీ ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో జనవరిలో WHO WHO malaria రహిత దేశంగా ఏ దేశాన్ని ప్రకటించింది? మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఆ దేశమే జార్జియా. జార్జియాను మలేరియా రహిత దేశంగా ప్రకటన అంటే ఆ దేశంలో మలేరియా కేసు అనేది బాగా తగ్గాయి నాన్న. ఎవరు ప్రకటించారు? వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ వారు. ఏదైనా ఒక డిసీ ఒక డిసీజెస్ వచ్చినా, నెక్స్ట్ ఆ డిసీజెస్ పూర్తిగా తగ్గిపోయినా, నెక్స్ట్ ఆ డిసీజెస్కి పేరు పెట్టాలన్నా ఎవరు వార్తల్లోకి వస్తారమ్మా? WHO, ప్రపంచ ఆరోగ్య సంస్థ వారు వార్తల్లోకి వస్తారు. ఇవి ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరిలో.
మరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో నాన్న ఒక రెండు దేశాలని WHO WHO malaria రహిత దేశాలుగా ప్రకటించింది. ఒకటేమో కేప్ వెర్డ్, కేప్ వెర్డ్ దేశాన్ని, కేప్ వెర్డ్ ఇది ఆఫ్రికా ఖండంలో ఉంది. దీన్నే కేప్ వెర్డ్ లేదా కాబో వెర్డే అని పిలుస్తారు, కాబో వెర్డ్. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి ఆ సమయంలో మలేరియా రహిత దేశంగా ప్రకటించింది. మరలా నాన్న ట్వంటీ ట్వంటీ ఫోర్ అక్టోబర్ ఆ సమయంలో అంటే మలేరియా రహిత దేశంగా ఏ దేశాన్ని ప్రకటించిందంటే ఈజిప్ట్. ఈజిప్ట్ ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై నాలుగులో WHO చేత మలేరియా రహిత దేశాలుగా ఏ దేశాలు వార్తలకు వచ్చాయమ్మా అంటే ఒకటి కేప్ వెర్డ్ లేదా కాబో వెర్డ్, సెకండ్ వన్ అని ఈజిప్ట్. మరలా ఇప్పుడు ఏ దేశం వార్తలోకి వచ్చింది? జార్జియా. జార్జియా దేశం వార్తలోకి వచ్చింది. జార్జియా అనేది నాన్న కందంతర అంటే కందాంతర తీర దేశంగా పిలుస్తారు, తీర దేశంగా పిలుస్తారు. మరి జార్జియా దేశం యొక్క ఇంపార్టెన్స్, మరొక ఇంపార్టెన్స్ మీకు మాట్లాడితే నాన్న ఆసియా యూరప్ ఖండాలో విస్తరించి ఉంది. ఆసియా మరియు ఆసియా మరియు యూరప్ ఖండాలో విస్తరించి ఉంది జార్జియా దేశము. అందుకే జార్జియా దేశాన్ని ఏ పేరుతో పిలుస్తారంటే యురేసియా అనే పేరుతో పిలుస్తారు, యురేసియా, యురేసియా. మరి జార్జియా దేశానికి లేటెస్ట్గా ప్రెసిడెంట్గా ఎవరు వచ్చారు మీకు చెప్పనన్నా? జార్జియా కొత్త ప్రెసిడెంట్గా వచ్చారు లేటెస్ట్గా, గుర్తుపెట్టుకోవాలి, మీకు ఆల్రెడీ ఐడియా ఉంది నాన్న. మిఖేల్ లేదా మైఖేల్, మిఖేల్ కవేలాస్విలి, మిఖేల్ కవేలాస్విలి, కవేలాస్విలి, మిఖేల్ కవేలాస్విలి ఇటీవల కాలంలో ఏ దేశ ప్రెసిడెంట్కి వచ్చారమ్మా? జార్జియా అని గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల కాలంలో జార్జియా దేశం ఎలా గుర్తించబడింది? మలేరియా రహిత దేశంగా. ఓకే, నెక్స్ట్ current affairs మా రేబీస్ మరణాల్లో భారత్. భారతదేశంలో రేబీస్ మరణాలు, రేబీస్ వ్యాధి దేని వల్ల వస్తుందమ్మా? కుక్క కాటు వలన. భారతదేశంలో కుక్క కాటు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏంటంటే మీకు ఆల్రెడీ ఐడియా ఉంది నాన్న, మహారాష్ట్ర అనే వార్తలో ఉంటుంది. మహారాష్ట్ర కుక్క కాటు ట్వంటీ ట్వంటీ ఫోర్ ప్రకారం అయితే ఇప్పుడు రేబీస్ మరణాల్లో భారత్ మరలా వార్తల్లోకి వచ్చింది. గతంలో మనం చదువుకుంటాం సైన్స్లో లూయిస్ పాశ్చర్ మందును కనుగొన్నాడు కుక్క కాటు వలన, కుక్క కాటు కోసమని చదువుతాం. ఓకే, రేబీస్ మరణాల్లో భారత్. మరి దేశంలో జంతువుల కాట్ల వలన, అంటే జంతువుల కాటు అంటే పాము కాటు అంటే కుక్క కాటు ఇవన్నీ ఉంటాయి కదా, అలా దేశంలో జంతువుల కాట్ల వలన సంవత్సరానికి సగటున సగటు ఐదు వేల ఏడు వందల ఇరవై ఆరు మంది మరణిస్తున్నారు. దీనిలో ప్రధానంగా దీంట్లో ప్రధానంగా దేని వలన ఎక్కువ మరణిస్తున్నారు? కుక్క కాటు వలన.
దీనిలో డెబ్బై ఆరు పాయింట్ ఎనిమిది శాతం మంది కుక్క కాటు వలన మరణిస్తున్నారు. ఈ రిపోర్ట్ ఎవరు ఇచ్చారు నాన్న? ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ప్రధానంగా ఎంతమంది చనిపోయారు, ఏ రాష్ట్రం కాదు, ఆ రిపోర్ట్ ఎవరు ఇచ్చారంటాడు అప్పుడు తెలియాలి మనకి. The Lancet infection the Lancet infection diseases diseases journal అధ్యయనం వివరాలను ప్రచురించింది. ఎవరు ప్రచురించారు అంటే ఆ నివేదికను the Lancet infection diseases journal అధ్యయనంలో వివరాలు ప్రచురించారు. అంటే ఎలా ఉంది భారతదేశంలో, దీనివల్ల ఎక్కువ మంది చనిపోతున్నారు. అయితే గతంలో ఎవరు సర్వే చేశారు? సర్వే చేసిన విషయాలు అంటే సర్వే చేసిన ఒకరు సర్వే చేసిన విషయాలను ఎవరు ప్రచురించారంటే the Lancet infection వారు. ఎవరు సర్వే చేస్తారు అంటే I C M R, Indian Council of Medical Research వారమా, Indian Council of Medical Research వారు. ఐసిఎంఆర్ దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై రెండు మార్చిలో మార్చిలో పదిహేను రాష్ట్రాల పరిధిలో పాయింట్ మూడు ఏడు లక్షల మందిని సర్వేలో ప్రశ్నించింది, వారికి ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అని. గుర్తుపెట్టుకో, ఇటీవల కాలంలో రేబీస్ మరణాలు భారత్ యొక్క రిపోర్ట్ ఏంటి ఇచ్చింది, దాంట్లో ఎక్కువ మంది దేని వల్ల చనిపోతున్నారు? కుక్క కాటు. Okay friends, next current affairs అమ్మ ఉమ్మడి పౌరస్మృతి వార్తలో ఉంది, మీకు గతంలో చెప్పా టూ టైమ్స్. అంటే యూనిఫామ్ సివిల్ కోడ్ అన్ని మతాల వారికి సమాన అవకాశాలు, అంటే కులంతో కానీ మతంతో సంబంధం లేకుండా ఈక్వాలిటీగా ఉండాలని. స్వతంత్ర అనంతరం after Independence Day first state ఇండియాలో ఏ రాష్ట్రం వార్తల్లోకి వచ్చింది? ఉత్తరాఖండ్ రాష్ట్రం ప్రవేశపెట్టింది. ఈ నిబంధనలు ఎప్పటి నుంచి అమలు తీసుకొస్తుంది అంటే ఈ రోజు నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఏడు నుండి యూనిఫామ్ సివిల్ కోడ్ని, మరి ఉమ్మడి పౌరస్మృతిని నేటి నుంచి అమలు. ఏ రాష్ట్రం నాన్న? ఉత్తరాఖండ్. జనవరి ఇరవై ఏడు నుండి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఏడు నుంచి అమలు అవుతుంది ఆ నిబంధనలు. దీంట్లో ప్రధానంగా దేనిపైన యూనిఫామ్ సివిల్ కోడ్ పనిచేస్తుంది? ప్రధాన అంశాలు అంటే విడాకుల గురించి, నెక్స్ట్ ఆస్తుల పౌరసత్వము, పౌరసత్వం, ఆస్తి వీలునామా, ఆస్తి వీలునామా వంటి అంశాల్లో అంశాలు లింగ సమానత్వం సాధించేలా, జెండర్ ఈక్వాలిటీ, పురుషులకి స్త్రీలకి సమాన అవకాశాలు, కులంతో మతంతో సంబంధం లేకుండా వర్తించే విధంగా ఉత్తరాఖండ్ రాష్ట్రం తీసుకొస్తుంది. మీకు గతంలో చెప్పా, భారత రాజ్యాంగంలో యూనిఫామ్ సివిల్ కోడ్ ఉమ్మడి పౌరస్మృతి గురించి తెలియజేసే article article forty four article forty four నాన్న స్వతంత్ర అనంతరం తీసుకుని రాష్ట్రము. స్వతంత్రం పూర్వం అయితే గోవాను మాట్లాడుకున్నాం.
ఓకే, నెక్స్ట్ current affairs అమ్మ, Australia Open twenty twenty five. మన French Open, Wimbledon and U S Open అంటాం. అలా ఆస్ట్రేలియా ఓపెన్ ప్రతి సంవత్సరం జనవరిలో జరుగుతాయి. ఇప్పుడు Australia Open twenty twenty five వార్తల్లో ఉంది. దాంట్లో పురుషుల విజేత ఎవరు, ఇవన్నీ మాట్లాడుతున్నాను. మరి Australia Open twenty twenty five రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరు నుండి జనవరి ఆరు నుండి జనవరి ఇరవై ఆరు వరకు ఎక్కడ జరిగిందంటే ఆస్ట్రేలియాలో మెల్బోర్న్ అనే ప్రాంతంలో జరిగాయి. ఈసారి ఎన్నవ ఎడిషన్, ఇది ఇంపార్టెంట్ నాన్న, నూట పదమూడవ ఎడిషన్, నూట పదమూడవ ఎడిషన్ గురించి మాట్లాడుతున్నాం. ఓకే, పురుషుల సింగిల్స్ విజేత పురుషుల సింగిల్స్ విజేత జానిక్ సిన్నర్ జానిక్ సిన్నర్ ఇటలీ దేశానికి చెందినవారు. పురుషుల సింగిల్స్ రన్నరప్ అలెగ్జాండర్ జెర్వెల్ జ్వెరెల్ లేదా జ్వేరేవ్ జ్వెరేవ్ జర్మనీ దేశానికి చెందినవారు. అంటే జానిక్ సిన్నర్ ఎవరిపైన గెలుపొందాడమ్మా? అలెగ్జాండర్ జెర్వేవ్. పురుషుల సింగిల్స్ విజేత జానిక్ సిన్నర్ ఇటలీ. పురుషుల singles runner-up Alexander Zverev Zverev Germany. మహిళల సింగిల్స్ విజేత మాడిసన్ కీస్ అమ్మ, మాడిసన్ కీస్ ఏ దేశం అంటే అమెరికా. నెక్స్ట్ మహిళల singles runner-up okay Aryna Sabalenka Aryna Sabalenka ఏ దేశం? బెలరస్. ఇక్కడ ప్రైజ్ మనీ ఏ విధంగా ఇస్తారు? విజేత ప్రైజ్ మనీ ముప్పై పాయింట్ పదహారు కోట్లన, రన్నరప్ యొక్క ప్రైజ్ మనీ పదహారు పాయింట్ మూడు ఏడు కోట్లని గుర్తుపెట్టుకోవాలి. Twenty twenty five Australia Open singles గురించి ఇవి. ఓకే, నెక్స్ట్ current affairs అన్న అంటే మిస్ వింటర్ క్వీన్ పోటీలు twenty twenty five Miss Winter Queen పోటీలు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎక్కడ జరిగాయి అంటే మన ఇండియాలో జరిగాయి. ఎక్కడంటే హిమాచల్ నాన్న, ఓకే, హిమాచల్ ప్రదేశ్లోని మనాలిలో జరిగే, మనాలిలో. మరి విజేత విజేత సుహాని నాన్న. రన్నరప్గా ఫస్ట్ రన్నరప్ ఎవరు? సెకండ్ రన్నరప్ రన్నరప్గా ఫస్ట్ రన్నరప్ అమ్మ అమీసా, సెకండ్ రన్నరప్ అతిథి నేగి అతిథి నేగి గుర్తుపెట్టుకోవాలి. విజేత రన్నరప్ సెకండ్ రన్నరప్ అంటాం కదా. ఓకే, మరి ఇటీవల కాలంలో ఉమెన్స్ గురించి ప్రధానంగా మాట్లాడుకుంటే మిస్ వరల్డ్ కానీ, మిస్ యూనివర్స్ కానీ, మిస్ ఎర్త్ ఇండియా గురించి ప్రశ్నలు గ్యారెంటీగా మీకు వస్తాయి. ఒకసారి రీకాల్ చేద్దాం మనం. ఓకే, మిస్ వింటర్ క్వీన్ పోటీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ బిఫోర్ మీకు చెప్పా, మన కరెంట్ అఫైర్స్ బుక్లో క్విక్ రివిజన్లో కూడా ఒకసారి చెక్ చేస్తే బుక్ ఎవరైనా తీసుకున్నారు, అందరూ తీసుకున్నారు మ్యాక్సిమం. దాంట్లో చూడండి, మీకు మిస్ వరల్డ్ ఒక టేబుల్ రూపంలో వేసాం మీకు. Miss World twenty twenty four Krystyna Pyszková, Miss World twenty twenty four Krystyna Pyszková. Miss Universe twenty twenty four Victoria Kjaer Helvig, ఏంటన్నా okay Victoria Kjaer Helvig. Miss Earth India Gauri Gautam Khar, Gauri Gautam Khar. Femina Miss India Nikita Porwal. Miss Universe India Riya Singha. Miss India U S A Clayton Sandra Neal, Clayton Sandra Neal. ఇలా చదివితే మనకి గ్యారెంటీగా విజేతలు అవుతాం నాన్న. ఓకే, నెక్స్ట్ current affairs అమ్మా. మరి నిన్నటి రోజున సెవెంటీ సిక్స్ రిపబ్లిక్ డే జరిగింది. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు జనవరి ఇరవై ఆరవ తారీఖున. ఓకే, మరి ఇప్పుడు ఒక ఇంపార్టెన్స్ ఏంటంటే సముద్రంలో జాతీయ జెండా ప్రదర్శన, మన జాతీయ జెండా సముద్రం లోపల ప్రదర్శన చేయడం జరిగింది. ఓకేనా, అద్భుతం కదా నాన్న. ఎక్కడంటే మన జిల్లా, మన విశాఖపట్నం జిల్లాలో, మన ఆంధ్రప్రదేశ్లో నాన్న. ఓకే, విశాఖ రుషికొండ బీచ్లో బీచ్లో లివెన్ అడ్వెంచర్ లివెన్ అడ్వెంచర్ సంస్థ అధినేత అధినేత బి బలరాం నాయుడు ఆధ్వర్యంలో జరిగింది. బి బలరాం నాయుడు ఆధ్వర్యంలో స్కూబా డ్రైవింగ్ ద్వారా స్కూబా డ్రైవింగ్ ద్వారా ద్వారా జాతీయ జెండాను ప్రదర్శించారు. స్కూబా డ్రైవింగ్ ద్వారా జాతీయ జెండాను ప్రదర్శించారు. మరి స్కూబా డ్రైవింగ్ నిపుణులు Raju, Satya, next Anand, next one Naresh తదితరులు మూడు కిలోమీటర్ దూరంలో ఇరవై ఐదు అడుగుల లోతులోకి వెళ్ళారమ్మా. ఈ ఫోర్ మెంబర్స్ ఎవరెవరు? రాజు, సత్య, ఆనంద్, నరేష్, ఇతర వ్యక్తులు నాన్న. మూడు కిలోమీటర్ దూరంలో ఇరవై ఐదు అడుగుల లోతులోకి వెళ్ళారు జాతీయ జెండాను పట్టుకొని. ఇది నాన్న మనకు కావాల్సింది. దేని సందర్భంగా? సెవెంటీ సిక్స్త్ రిపబ్లిక్ డే సందర్భంగా. ఓకే, నెక్స్ట్ current affairs అమ్మా. ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ రాష్ట్రం అంటే భారతదేశంలో నక్సలిజము అనే పేరున్న గుర్తింపున్న రాష్ట్రము. బస్తర్ అనే ప్రాంతంలో ఇండియన్ ఆర్మీ వారు మావోయిస్టులని అంతం చేయడానికి కాపలా కాస్తున్నారు అక్కడ. ఆపరేషన్ కగార్ ఆపరేషన్ కగార్ అనే పేరుతో భారతదేశంలో నక్సలిజాన్ని అంతం చేయడానికి మావోయిస్టులను ఆపరేషన్ కగార్. మరి అలాంటి మారుమూల ప్రాంతంలో, ఒక మావోయిస్ట్ ప్రాంతంలో తొలిసారిగా ఛత్తీస్గఢ్లోని ఏజెన్సీ గ్రామాల్లో ఏజెన్సీ గ్రామాల్లో జాతీయ జెండాను ఆవిష్కరణ చేస్తారు. ఇదే సమయంలో ఇదే సమయంలో ఒక మావోయిస్ట్ నేత ఆ గ్రామంలో బస్సు సర్వీస్ని కూడా ప్రారంభించారు నాన్న. కే ఛత్తీస్గఢ్లోని ఏజెన్సీ గ్రామాల్లో జాతీయ జెండా తొలిసారిగా, ఇది కూడా సెవెంటీ సిక్స్ రిపబ్లిక్ డే సందర్భంగా twenty twenty five January twenty six రోజున.
ఓకే, మావోయిస్ట్ ప్రభావిత ప్రభావిత బీజాపూర్ దండకారణ్యంలో దండకారణ్యంలో బీజాపూర్ దండకారణ్యంలో మొదటిసారిగా ఓకే కొండపల్లి కొండపల్లి కార్గట్లు, జోడిపల్లి గ్రామాల్లో ఈ మూడు గ్రామాల్లో జాతీయ జెండా ఆవిష్కరణ జరిగింది. మరి మావోయిస్ట్ నేత అయిన హిడ్మా, ఓకే హిడ్మా తన సొంతూరైన తన సొంతూరైన కౌరగట్టు, ఓకే లేదా కౌరుగట్టు, ఓకే కౌరుగట్టు గ్రామం నుంచి బస్సు సర్వీసు ట్రయల్ను ప్రారంభించారు, ట్రయల్ రన్ నిర్వహించారు నాన్న. ఓకే, ఈ మూడు గ్రామాల్లో హిడ్మా గారు ఏ గ్రామానికి చెందినవారమ్మ? కౌర్గట్టు. ఇటీవల కాలంలో ఏ రాష్ట్రం అంటే మావోయిస్టు మావోయిస్ట్గా పేరు పొందిన ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మూడు గ్రామాల్లో జాతీయ జెండాను ఆవిష్కరణ చేశారు కదా, కొండపల్లి, కారగట్లు, జోటిపల్లి జోడిపల్లి. ఏ రాష్ట్రం అంటే ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్లో నక్సలిజాన్ని అంతం చేయడానికి operation Kagar. Okay friends, next current affairs అమ్మ. మౌంట్ కోజిస్కో మౌంట్ కోజిస్కో పర్వతం వార్తల్లోకి వచ్చింది. మన ఆంధ్రప్రదేశ్కు చెందిన వ్యక్తి రాజమహేంద్రవరము అంటే రాజమండ్రికి చెందిన వ్యక్తి నిన్నటి రోజున నిన్నటి రోజున ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారము భారత కాలమాన ప్రకారం మార్నింగ్ ఉదయం ఎనిమిది గంటల సమయంలో మౌంట్ కొజిస్కో దగ్గర మౌంట్ కొజిస్కో పర్వతం పైన జాతీయ జెండాను ఆవిష్కరణ చేశారు. జాతీయ జెండాను పట్టుకుని వెళ్ళారు నాన్న. ఆ వ్యక్తి పేరేం పేరు, అసలు మౌంట్ కొజిస్కో ఎత్తు ఏంటి, ఏ దేశంలో ఉంది? ఓకే, మౌంట్ కొజిస్కో పర్వతాన్ని అధిరోహించిన అధిరోహించిన ఉమేష్ ఆచంట, ఆంధ్రప్రదేశ్ రాజమహేంద్రవరము. మౌంట్ కొజిస్కో ఎక్కడ ఉందంటే ఆస్ట్రేలియా ఖండంలో అతి పెద్దదైన అతి పెద్దదైన ఒక పర్వతం నాన్న. దాని ఎత్తు ఎంత అంటే రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది మీటర్ల ఎత్తమ్మ మౌంట్ కొజిస్కో. ఒక్కసారి మనం మాట్లాడితే ఆస్ట్రేలియా ఖండంలో అతి పెద్దదైన అతి పెద్దదైన మౌంట్ కొజిస్కో పర్వతాన్ని పర్వతాన్ని రాజమహేంద్రవరం నగరానికి చెందిన ప్రముఖ టేబుల్ టెన్నిస్ ప్రముఖ టేబుల్ టెన్నిస్ క్రీడాకారుడు మరియు పర్వత పర్వతారోహకుడు పర్వత ఆరోహకుడమ్మ, పర్వతాలు ఎక్కుతూ ఉంటాడు ఈయన. ఆయన పేరే ఉమేష్ ఆచంట. ఈ ఉమేష్ ఆచంట ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రపంచంలో ఉన్న ఏడు వింతైన పర్వతాలను ఎక్కడమే ముఖ్య ఉద్దేశంగా పెట్టుకున్నాడు. ఎస్, ఇలా పెట్టుకోవాలి టార్గెట్ అనేది. మరి ఇప్పుడు వార్తలకు వచ్చింది మౌంట్ కొజిస్కో రెండు వేల రెండు వందల ఇరవై మీటర్ల ఎత్తు. గతంలో ఉమేష్ ఆచంట గురించి మనం మాట్లాడితే గతంలో తొలి ప్రస్థానం ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ట్వంటీ ట్వంటీ వన్ మార్చిలో తొలి ప్రస్థానము. అప్పుడు కీలి మాంజిరో కీలి మాంజిరో పర్వతాన్ని ఎక్కరమైన ఆఫ్రికా ఖండంలో ఉంది. రెండు వేల రెండు ఆగస్ట్ రెండు వేల ఇరవై రెండు ట్వంటీ ట్వంటీ టూ ఆగస్టులో మౌంట్ ఎలబస్ మౌంట్ ఎలబస్ పర్వతాన్ని కూడా అధిరోహించారు. ఇది యూరప్ ఖండంలో ఉంది. ఆయన పేరే Umesh Achanta, Andhra Pradesh Rajamahendravaram. Okay, next current affairs అమ్మ. కదులుతున్న మోటార్ సైకిల్ మీద పన్నెండు అడుగుల ఎత్తైన నిచ్చెన. ఓకే, కదులుతున్న మోటార్ వెహికల్ పైన ఒక మోటార్ సైకిల్ మీద పన్నెండు అడుగుల ఎత్తైన నిచ్చెన. ఇది కూడా సెవెంటీ సిక్స్ రిపబ్లిక్ డే సందర్భంగా నిన్నటి రోజున ప్రదర్శించారు. మన ఇండియా నుంచి అద్భుతమైన మిస్సైల్స్ని కూడా ప్రవేశపెట్టారు. దాంట్లో ప్రధానంగా రెండు మాట్లాడుకోవాలి, ఇవి మాట్లాడదాం ఇప్పుడు. ఒక రాష్ట్రపతికి సెల్యూట్, రాష్ట్రపతికి సెల్యూట్ చేసే సమయంలో ఎలా జరిగింది? ఎవరంటే ఒక మహిళా అధికారిని captain Dimple Singh Bhati. Okay, captain Dimple Singh Bhati కదులుతున్న మోటార్ మీద మోటార్ సైకిల్ మీద పన్నెండు అడుగుల ఎత్తైన నిచ్చెన పట్టుకొని వెళ్ళడం జరిగింది. డేర్ డేవిల్స్, దీంట్లో ప్రధానంగా ఇంకా కొన్ని మాట్లాడుకుంటే మరి డేర్ డేవిల్స్ ప్రదర్శించిన ముప్పై మూడు మంది కలిసి మానవ పిరమిడ్ ఆకారంలో చేసిన మానవ పిరమిడ్ ఆకారంలో చేసిన చేసిన విన్యాసం ఆకర్షణగా నిలిచింది సెవెంటీ సిక్స్ రిపబ్లిక్ డే సందర్భంగా. మరొక ఇంపార్టెన్స్ ఏంటంటే ఐదు వేల మంది జానపద కళాకారులు అండ్ గిరిజనులు కలిసి నలభై ఐదు రకాల నృత్య రీతులను ప్రదర్శించారు. మరొక ఇంపార్టెన్స్ ఏంటంటే ఈ సెవెంటీ సిక్స్ రిపబ్లిక్ డే సందర్భంగా చాలామంది ముఖ్య అతిథులు వచ్చారు. దాంట్లో ఇండోనేషియా ప్రెసిడెంట్ ప్రభావో సుబియాంటో వచ్చారమ్మా. ప్రభావో సుబియాంటో ఈయనకి గోంగూర పచ్చడితో కూడా భోజనాలు పెట్టారు నాన్న. భారతీయ సంస్కృతులతో ఆకర్షించుకొని చాలా అద్భుతంగా ఉన్నాయన్నాడు ఆయన. అయితే ఇండోనేషియాకి చెందిన సైనిక దళం కూడా వచ్చింది సెవెంటీ సిక్స్ రిపబ్లిక్ డే సందర్భంగా. ఇండోనేషియాకు మా ఇండోనేషియాకి చెందిన సైనిక దళానికి అంటే ఇండోనేషియా సైనిక దళానికి చెందిన నూట యాభై రెండు మంది నూట యాభై రెండు మంది బృందం కవాతులో పాల్గొంది. నూట యాభై రెండు మంది ఇండోనేషియా సైనికులు పాల్గొన్నారు. ఓకే, మరి గతంలో డేర్ డేవిల్స్ ఒక రికార్డ్ సాధించింది. అంటే భారతదేశంలో అతిపెద్ద మానవ పిరమిడ్ రూపంలో మనం మాట్లాడుకున్నాం లాస్ట్ కరెంట్ అఫైర్స్ జనవరి పన్నెండు ఆ సమయంలో. ఒకసారి గమనిస్తే ఆర్మీకి చెందిన డేర్ డేవిల్స్ బృందము ఆర్మీకి చెందిన డేర్ డేవిల్స్ బృందం అతిపెద్ద మానవ పిరమిడ్ అంటే ఏడు బైకుల పైన ఏడు బైకుల పైన నలభై మంది వెళ్ళడం జరిగిందని గతంలో డిస్కస్ చేసాం. అయితే ఇక్కడ మనకి సెవెంటీ సిక్స్ రిపబ్లిక్ డే మరొక ఇంపార్టెన్స్ మనం మాట్లాడుకోవాలి నాన్న. ఎందుకు ఇంపార్టెన్స్ అయితే ఇప్పుడు చెప్తా. డిఆర్డిఓ డిఆర్డిఓ అభివృద్ధి చేసిన అభివృద్ధి చేసిన ప్రళయ్ మరియు ప్రళయ్ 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 మరియు సంజయ్ మరి ప్రళయ్ మరి సంజయ్ అనే మిసైల్స్ నాన్న తొలిసారిగా సెవెంటీ చాలా మిసైల్స్ని అంటే ప్రవేశపెట్టారు సెవెంటీ సిక్స్ రిపబ్లిక్ సందర్భంగా. కానీ తొలిసారిగా డిఆర్డిఓ తయారు చేసిన అంటే ప్రళయ్ మరియు సంజయ్ మిసైల్స్ని అంటే ప్రవేశపెట్టడం అనేది ఇంపార్టెన్స్, గుర్తుపెట్టుకో, చాలా చాలా important. Okay, next current affairs అమ్మా. యూపీఎస్ అంటే యూపీఎస్ అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కోసం అంటే యూపీఎస్ అమలు అనేది వార్తల్లోకి వచ్చింది. యూపీఎస్ అమలు అంటే unified pension scheme, unified pension scheme ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వర్తిస్తుంది. ఎప్పటి నుంచి అమలు అవుతుంది? గతంలో తీసుకొచ్చారు నాన్న, ఇది ఎప్పటి నుంచి వర్తిస్తుంది అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుండి. దీని ముఖ్య ఉద్దేశం అంటే దీని ముఖ్య ఉద్దేశం అమ్మ ఓకే పదవి విరమణ పొందిన పదవి విరమణ పొందిన వారికి పెన్షన్ హామీ మరియు ఆర్థిక భద్రతలే లక్ష్యంగా పాత పెన్షన్ పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్, జాతీయ pension system N P S national pension system రెండింటిని ప్రయోజనాలు ఈ రెండింటిని కలిపి రెండింటిని కలిపేసి ఏ విధంగా తీసుకొస్తున్నారంటే యూపీఎస్ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్గా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తుంది. అయితే దీని ముఖ్య ఉద్దేశం మనం గమనిస్తే కనీసం ఇరవై చాలా ఉన్న ఇంపార్టెన్స్ ప్రధానంగా మనం గమనించాలి. ఓకే, కనీసం ఇరవై ఐదు సంవత్సరాలు సంవత్సరాలు అంతకు మించి సర్వీసు ఉన్న ఉద్యోగులకు ఉద్యోగులకు రిటైర్మెంట్ ముందు ముందు చివరి పన్నెండు నెలలు పన్నెండు నెలలు అందుకున్న వేతనంలో యాభై శాతము. ఈ పాయింట్ ఇంపార్టెంట్. అంటే ఇరవై ఐదు సంవత్సరాలు అంతకు మించి సర్వీస్ అందిస్తారు కదా, వారు చివరిగా వాళ్ళు రిటైర్మెంట్ ప్రకటించిన వన్ ఇయర్ ఉంటాయి కదా, ఈ పన్నెండు నెలల్లో వారు ఎంత తీసుకుంటున్నారో శాలరీ, ఉదాహరణకి లక్ష రూపాయలు తీసుకుంటే వారు రిటైర్మెంట్ తర్వాత ఎంత ఇస్తారంటే నాన్న యాభై వేలు ఇస్తారు, ఫిఫ్టీ థౌజండ్ ఇస్తారు. ఒకవేళ సర్వీస్ కానీ ఇరవై ఐదు సంవత్సరాలు తగ్గితే తగ్గితే మాత్రము ఇక్కడ అంటే పెన్షన్ స్కీమ్ తక్కువ ఉంటుంది, తక్కువగా ఉంటుంది. అంటే ఇరవై ఐదు సంవత్సరాల సర్వీస్ తక్కువగా ఉంటే పెన్షన్ కూడా తగ్గుతుంది నాన్న. ఓకే, మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే పదవి విరమణ అనంతరం పెన్షన్దారుడు చనిపోతే అతనికి వచ్చిన దాంట్లో నెక్స్ట్ అరవై శాతం భార్యకు వర్తిస్తుందన్న భార్యకి ఇవ్వడం జరుగుతుంది. ఎప్పటి నుంచి అమలు అవుతుంది? ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి అని గుర్తుపెట్టుకుని సరిపోతుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్ నాన్న, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్ నుండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మా, ఇండియన్ స్టాండర్డ్ టైం.
భారత కాలమానం అనేది వార్తల్లో ఉంది. దేశం మొత్తం మీద ఒకే సమయం ఒకే సమయాన్ని పాటించాలి, దానికి తగిన నిర్ణయాలు మేము తీసుకుంటాం, అలాగే ప్రజల యొక్క ఆలోచన కూడా తీసుకుని ఫైనల్ చేస్తామనేది చెప్పడం జరిగింది. ఒకే దేశము ఒకే సమయము, వన్ నేషన్ వన్ టైం అనేది వార్తలో రావడం జరిగింది. ప్రజలకు ఆలోచనని వచ్చే నెల వచ్చే నెల ఫోర్టీన్ లోపల తెలుసుకొని వారు అనుమతి తీసుకునే దీన్ని అమలు చేస్తారు. ఓకే, కొత్త ముసాయిదా నిబంధనలు విడుదల. మరి దేశవ్యాప్తంగా ఒకే సమయాన్ని ప్రామాణీకరించే చర్యలో భాగంగా చర్యలో భాగంగా ఇంకా అన్ని రంగాల్లో ఇంకా అన్ని రంగాల్లో భారత ప్రామాణిక సమయము I S T Indian standard time Indian standard time వినియోగాన్ని తప్పనిసరి చేస్తూ కేంద్రం ముసాయిదా నిబంధనలు రూపొందించింది. వీటిపై వచ్చే నెల పద్నాలుగు లోపు పద్నాలుగు లోపు ప్రజలు తమ అభిప్రాయాలను తెలియజేయాల్సి ఉంది. మరి ఇందుకోసం తూనికలు, కొలతలు, భారత ప్రామాణిక సమయం నిబంధనలు నిబంధనలు రెండు వేల ఇరవై నాలుగులో చట్టపరమైన విధి విధానాలు ఏర్పాటు చేశారు. అయితే కండిషన్ ఉందన్న, అంతరిక్షము అంటే స్పేస్, నెక్స్ట్ వన్ సముద్రయానము, శాస్త్రీయ పరిశోధన రంగాలకు మినహాయింపు ఇస్తారు. అదొక టైం పాటిస్తారు పర్టికులర్గా. ఓకే, అంతరిక్ష రంగము, సముద్రయానము, శాస్త్రీయ పరిశోధనలకు వేరే టైం ఫాలో అవుతూ ఉంటారు. ఓకే, ఒకే దేశం ఒకే సమయం వార్తల్లో ఉంది. అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ నాన్న, అంటే ఇటీవల కాలంలో మరణించిన వ్యక్తుల గురించి వారికి ఇంపార్టెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ మాట్లాడుకున్నాం. ఇటీవల కాలంలో మరణించిన వ్యక్తులు వారికి ఏమైనా అవార్డ్స్ వచ్చాయా అవి చూడాలి. మరి ఇప్పుడు లేటెస్ట్గా ప్రముఖ వైద్యుడు చెరియన్ చెరియన్ ఆయన మరణించినట్టు వార్తల్లోకి వచ్చారు. ఆయనకి ఏ ఇయర్లో పద్మశ్రీ అవార్డు వచ్చిందనేది మన ఇంపార్టెంట్. ఒకసారి మనం గమనిస్తే ప్రముఖ వైద్యుడు చెరియన్ కన్నుమూత. భారత్లో బైపాస్ గ్రాఫ్ట్ సర్జరీ చేసిన తొలి సర్జన్. భారత్లో బైపాస్ గ్రాఫ్ట్ సర్జరీ చేసిన తొలి సర్జన్. ఓకే, ప్రముఖ గుండె శస్త్రచికిత్స నిపుణుడు K M Cherian K M Cherian. Okay, రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదవ తారీఖున మరణించినట్లు వార్తల్లోకి వచ్చారు. ఇక్కడ ప్రధానంగా మాట్లాడితే వైద్య రంగంలో భవిష్యత్ ఆవిష్కరణలపై చెరియన్తో ఇటీవల చర్చించామని చర్చించామని WHO మాజీ శాస్త్రవేత్త సౌమ్య స్వామినాథన్ ఓకే సౌమ్య స్వామినాథన్ చెప్పారు నాన్న. WHO మాజీ WHO మాజీ శాస్త్రవేత్త ఎవరినైనా సౌమ్య స్వామినాథన్. ఆమె ఇటీవల కాలంలో ఎవరితో మాట్లాడడం జరిగింది అంటే చెరియన్ గారితో మాట్లాడడం జరిగింది.
మరి ఇప్పుడు చెరియన్ వార్తల్లోకి వచ్చారు కదా, ఆయనకి పద్మశ్రీ అవార్డు వచ్చింది. పద్మశ్రీ అవార్డు ఏ ఇయర్లో వచ్చిందంటే నైన్టీన్ నైంటీ వన్లో పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. ఒకటే గుర్తుపెట్టుకో, ఇటీవల కాలంలో వార్తల్లో ఉన్న వ్యక్తులు మరణాలు, అందులో ప్రముఖ వైద్యుడు చెరియన్ అంటే కన్ను మూస్తారు కదా, ఆయనకి క్రింది వానిలో ఏ అవార్డు వచ్చింది? పద్మవిభూషణ, భారతరత్న అని అడిగితే మాత్రము పద్మవిభూషణ్ లేదు, భారతరత్న లేదు, పద్మశ్రీ వచ్చింది. ఏ ఇయర్లో? Nineteen ninety one. Okay friends, ఇవి మనకున్న current affairs. All the best.